కేంద్ర ప్రభుత్వ పథకాలను మారుమూల ప్రాంతాల ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు ప్రభుత్వం చేపట్టిన వికసిత్ భారత్ సంకల్ప యాత్రకు నల్గొండ జిల్లా ప్రజల నుంచి మంచి స్పందన వస్తోందని నల్గొండ జిల్లా lead bank manager, Viksit Bharat Sankalpa Yatra nodal అధికారి శ్రామిక్ అన్నారు. జిల్లాలో పెద్దవూర, కొండమల్లేపల్లి మండలాల్లో జరిగిన వికసిత్ భారత్ సంకల్ప యాత్రలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వ పథకాలపై ప్రత్యేక ఎల్ఈడీ స్క్రీన్ల ద్వారా ప్రజలకు వివరించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఆయన.
నా పేరు Shramik, lead district manager, Nalgonda. Viksit Bharat Sankalpa Yatra Nalgonda district లో టోటల్ గా లక్ష నలభై తొమ్మిది వేల ఆరు వందల ముప్పై నాలుగు మందికి వికసిత్ భారత్ సంకల్ప యాత్ర ఒక పబ్లిసిటీ మెటీరియల్ డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. పద్నాలుగు వందల ఎనిమిది మంది బెనిఫిషరీస్ వాళ్ళ యొక్క ఎక్స్పీరియన్స్ అనేది షేర్ చేసుకోవడం జరిగింది. P M J J B Y, P M S B Y, A P Y, stand up India and Mudra loans చాలా అప్లికేషన్స్ అనేవి రీచ్ కావడం జరిగింది. ప్రతి జీపీలో కూడా డ్రోన్ యూటిలైజేషన్ ద్వారా వ్యవసాయానికి ఎలా ఉత్పత్తి ఖర్చు తక్కువతోటి చేయొచ్చో దాన్ని డెమాన్స్ట్రేషన్ చేయడం జరుగుతుంది.